ఆ వయసు వాళ్ళు ఉంటారు చూసారు, ఒక యాభై అరవై సంవత్సరాలు వాళ్ళకి వాళ్ళ తరం వాళ్ళు చెప్పిన వాళ్ళ కథలు వాళ్ళు విన్నవి. నేను ఇప్పుడు వెళ్ళినప్పుడు ఎంతో మందితో కలవడం, వాళ్ళకి అనేక అనేక చెప్పడం విషయాలు. ఏంటి అసలు మన భాగ్యనగరంలో ఇంత చరిత్ర ఉందా అని. కేవలం దుర్మార్గంగా నాలుగందలు నాలుగందలు అని చెప్పారు కదండి ఇన్ని రోజులు. ఎంతో దుర్మార్గంగా మనకి ఆలోచించకుండా నాలుగందలు నాలుగందలు హైదరాబాద్ అన్నారు. కాదండి, భాగ్యనగరము ఎంతో భాగ్యవంతంగా అనేక అనేక అద్భుతమైన ఆలయ సంపదతో, ఆ సాక్షాత్తు ఆ పరమాత్ముడు వెలిసిన పుణ్యక్షేత్రాలతో వెలిగిపోయిన తపోభూమి అండి మన భాగ్యనగరం.
వేల సంవత్సరం
ఇది మన భాగ్యనగరం. వేల సంవత్సరాల గణనీయమైన చరిత్ర, ఎంతో ప్రాశస్త్యం ఉన్న చరిత్ర ఉందండి మన భాగ్యనగరానికి. ఇది మన చరిత్ర, గర్వంగా చెప్పుకుందాం మనం. అంత అద్భుతమైన చరిత్ర, సాక్షాత్తు పరమాత్ముడే వచ్చాడు ఈ భూమి మీద, ఈ గడ్డ మీద, మన భాగ్యనగరం మీద. హైటెక్ సిటీ, ఈ ఫార్మా సిటీ, ఫ్యాబ్ సిటీ, ఏదో సిటీ అంటున్నాం. ఎంతో ఇది ఒక డివోషనల్ సిటీ, భగవంతుడే వచ్చిన ఆధ్యాత్మిక భూమి ఇది, తపోభూమి ఇది. ఇది ఇది చెప్పుకుందాం. మానవ మనుషులు చేసింది కాదు, పరమాత్ముడు నిర్మించింది ఇది. పరమాత్ముడే వచ్చింది ఇక్కడ, ఋషులు నిర్మించింది, ఎంతోమంది త తపస్సంపన్నులు నిర్మించింది భాగ్యనగరం. ఈ ఈ అంతటి పుణ్యక్షేత్రం మనం ఉంటున్న పాత బస్తీ
ప్రత్యక్ష సాక్ష్యాలే కదండి. మరి తిరుమల వెళ్ళలేనటువంటి భక్తుడి కోసం వెంకటేశ్వర స్వామి వచ్చాడు, మరి హనుమంతుడు వారు వచ్చారు, ఈశ్వరుడు వచ్చాడు.
ఇక్కడ సోమనాథ్ ఆలయం అండి, సోమనాథ్ ఆలయం ఉంది. గుజరాత్లో జ్యోతిర్లింగం ఉందా, దాని తర్వాత భారతదేశంలో మన దగ్గర సోమనాథ్ ఆలయం ఉంది.
అవును,
సాక్షాత్తు శివయ్య ప్రత్యక్షమైన అద్భుతమైన ఆ స్వామి లింగ రూపంలో ఎంత అద్భుతంగా ఉంది సోమనాథుడు. యాకుత్పురా దగ్గర ఉంటుంది. ఎంత అద్భుతం అండి. తలాబ్ కట్ట అటువైపు చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పాతాళ హనుమంతుడు అండి. పాతాళ హనుమాన్ దూద్బౌలి. పాతాళ హనుమాను ఇంత విగ్రహం, ఇంత విగ్రహం ఉంటుంది స్వామివారిది, ఇంత విగ్రహం నల్ల రాతితో బావిలోంచి బయటకు వచ్చాడు స్వామి. బావిలోంచి బయటకు వచ్చాడు. ఒక నూట యాభై అడుగులు కింద నుంచి దాదాపు స్వామివారి పైకి వచ్చారు.
ఎన్నో అద్భుతాలు
అక్కడటండి ఎటువంటి దీర్ఘకాల జబ్బున్నా, ఏ సమస్య ఉన్నా అక్కడికి వెళ్ళి ఆ బాల ఆ ఒక్క పాతాళ హనుమంతుడిని కనుక పూజ చేస్తే అద్భుతాలు జరుగుతాయని చెప్పారండి. ఎన్నో కథనాలు ఉన్నాయి అక్కడ. ఎంతటి ప్రాబ్లం ఉన్నా ఇది దూద్బౌలిలో ఉంది. బయట అంత చెత్త చెదారం, బయట పార్కింగ్, ఆ లోపల గుడి ఉందని కూడా ఎవరికి అది.
తెలీదు.
ఇలా నేను మీకు ఎన్ని చెప్ ఎన్ని చెప్పాలో కూడా నాకు తెలియటల్లా. సోమనాథ్ ఆలయం ఉంది, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు.